ఆ బుక్కి చిచి, ఆ అమ్మాయికి అంత చరిత్ర ఉందా?
పాపం, తను కావాలని ఏమీ కమిట్ కాలేదు. ఇంట్లో సిచ్యువేషన్స్ బాగాలేక జాబ్కి వెళ్తే బాసులు ఆమెను అలా మౌల్డ్ చేసుకున్నారు.
దాందేముంది, పెళ్ళైతే ఈ గొర్రె, సారీ బాస్, ఈయనే సోలా బాస్ అవుతారు. ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు డేట్ చెప్తే ఓపెన్ టాప్ బోట్ మీద హుసేన్ సాగర్ లో ఊరేగించి ఆ బుద్ధ విగ్రహం దగ్గర సన్మానం చేసుకుంటాం. ఓకే?
నాకు మీ సన్మానాలు వద్దు, మీ దండలు వద్దు. నేనేదో పర్సనల్ గా ఉపయోగపడుతున్న ల్యాండ్ లైన్ కి అప్లై చేసుకున్నా, కానీ అది ఇంత పబ్లిక్ ఫోన్ అని తెలియదు.
అదేంటి సార్ అలా అంటారు? ఇప్పుడు కానీ మీరు ఆవిడ్ని మీ ఆవిడ్ని చేసుకోపోతే?
ఏం పర్లేదు, మంచి సెంటర్ ఒకటి చూసి ఎస్టీడీ బూత్ పెట్టుకుంటది. ఎలాంటే
స్వీట్స్ తెచ్చారా?
తెచ్చానమ్మా, ఇవిగో.
ఇటువంటి.
ఇది నాది, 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 నాది.
ఇదిగో, మీ ఇద్దరు అల్లరి చేయకుండా గదిలోకి వెళ్ళి చదువుకోవాలి, ఓకే?
సరే.
నువ్వు ఇలా సొంత మనిషిలా ఇవన్నీ చేస్తుంటే వీళ్ళకి తల్లి లేని లోటు తీరుస్తున్నట్టుందమ్మా.
ఆ లోటు తీర్చుకోవాలనే నా ఆశండి.
నీ ఆశ తప్పకుండా నెరవేరుతుందమ్మా.
మీరు ఆశీర్వదించారు కాబట్టి ఖచ్చితంగా తీరుతుంది.
హలో,
నేను గొర్రెని, చిచి గొర్రెల సూర్యాన్ని.
బాబు, బయలుదేరుతున్నారా?
నేను రావట్లేదు.
అదేమిటి బాబు?
మీ కూతురు పెద్ద ఎస్టీడీ బూత్ అని, దానికి ఎన్నో సెల్ ఫోన్ కనెక్షన్లు ఉన్నాయని బీబీసీ వాళ్ళు చెప్పారు. అందుకే మీ ల్యాండ్ లైన్ డిస్కనెక్ట్ చేస్తున్నాను.
బాబు, అంత మాట అనకండి, నా కూతురు నిప్పు.
ఆ నిప్పేదో నీ కొంపలోనే పెట్టుకో, నా కొంపకి పెట్టకు. Please don't try for the customer. The customer is out of order for 100 years. నమస్తే, Bharat Sanchar Nigam limited. Good bye.
నాన్నా, నాన్నా, ఏమైంది నాన్నా?
అయ్యో, నీ గురించి ఎవరో ఏదో చెప్పారట, అందుకని మన సంబంధం వద్దంటున్నాడు.
ఎందుకండి బాధపడతారు? జరిగిందంతా మన మంచికే. అవునండి, చెప్పుడు మాటలు విని అనుమానించిన వాడు రేపు పెళ్ళైతే ప్రతి క్షణం అనుమానంతో మనశ్శాంతి లేకుండా చేస్తాడు. అలాంటి అనుమాన పక్షిని చేసుకోపోవటమే బెటర్. మిమ్మల్ని చేసుకునే అదృష్టవంతుడు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంటాడు. అందుకే ఇది క్యాన్సిల్ అయిపోయింది. బాధపడకండి.
కోక్ స్టాక్ ఎంత ఉంది?
24 CBS.
నన్ను క్షమించండి సార్, మీకు కనీసం దండం కూడా పెట్టలేకపోతున్నాను.
దేనికి? దాందే ఉంది కానీ నువ్వేంటి ఆఫీస్ పని మానేసి ఇక్కడికొచ్చి ఈ పని చేస్తున్నావు?
అక్కడ మీరు లేరు, నాకు పని లేదు, ఖాళీగా ఉండటం ఇష్టం లేక ఈ పని చేస్తున్నాను. అయినా ఏ పని అయితే ఏంటి సార్, ఈ ఫ్యాక్టరీ నాది.
నీదా? నాది.
మీదే సార్. మీరంటే ఎవరు?
ఏవీ రావు.
కాదు, నా దేవుడు, నా దేవుడిది ఏదైనా నాది.
ఏండో ఈ డైలాగ్ ఏదో కొంచెం తేడాగా ఉంది.
ఏడ్చావులే, నీకన్నీ డౌట్సే.
ఇప్పుడు దేవుడి గుడిలో పూజారు ఉంటాడు, అంత మాత్రాన గుడి పూజారిది అయిపోతుందా?
విన్నావా? రా.
దేవుడు గారు
ఇక్కడేం చేస్తున్నావమ్మా?
ఎవరో బాటిల్స్ పగలు కొట్టేశారు సార్, గాజు బంకులు ఎత్తుతున్నాను.
ఆ స్వీపర్ని పిలిచి ఎత్తించొచ్చుగా.
నేను స్వీపర్ని పిలిచి లోపల నా దేవుడి ఇటు రావచ్చు, తొక్కొచ్చు, అవి గుచ్చుకోవచ్చు, సెప్టిక్ అవ్వచ్చు, కాళ్ళు తీసేయచ్చు.
బ్రదరు, మనలో మనమాట, ఆయన ఇటు వస్తున్నాడని తెలిసి గాజు పెంకులు ఇక్కడ పడేసి ఊడుస్తున్నావు కదా.
కాదే, ఆ ట్రేల బాటిల్ తీసి నేనే పగలగొట్టా.
గొర్రె కషాయం నమ్మినట్టు నమ్ముతున్నావు, ఏదో ఒక రోజున ఆడు నేను కసక్కనేసేస్తాడు.
చే, వాడి మంచితనం చూసి నీకు అసూయ, కుళ్ళు. ఆ కుర్రాళ్ళలో ఎంత మార్పు వచ్చిందో కళ్ళ ముందు కనపట్లా?
కనపడుతూనే ఉంది, అదిగో అలా చూడండి,
మిస్టర్ పరశురామ్, ఇట్రా.
దేవుడు గారు,
నువ్వు పని ఎగ్గొట్టింది కాకుండా వాళ్ళ పని కూడా చెడగొట్టి అసుగు కొడుతున్నావా?
లైన్లో పెడుతున్నట్టున్నాడు.
చిచి, అలాంటిదేమీ లేదు సార్. మన డ్రింక్ సేల్స్ ఎలా పెంచాలో వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాను.
సేల్స్ గురించా?
అవును సార్, ఏ ప్రోడక్ట్ అయినా లేడీస్ని అట్రాక్ట్ చేస్తే ఆ ప్రోడక్ట్ ఇంప్రూవ్ అవుతుంది. అందుకే వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళ మెంటాలిటీస్ ఏంటో తెలుసుకుంటున్నా. ఉదాహరణకి బాయ్ ఫ్రెండ్తోనో భర్తతోనో సినిమాకి వెళ్తారు అనుకోండి, వాడి ఇంటర్వెల్లో ఉండు కూల్ డ్రింక్ తెస్తానంటాడు. ఎందుకండి 5 రూపాయలు వేస్ట్ అంటారు. అదే మన బాటిల్ మూత మీద 5-6 బొట్టు స్టిక్కర్లు అంటించామనుకోండి, ఫ్రీగా వచ్చేస్తానని, ఏమండి కూల్ డ్రింక్ తీసుకురండి, ఏమండి కూల్ డ్రింక్ తీసుకురండి అని సినిమా లోపల 5-6 తెప్పించింది అవుతారు సార్.
కరెక్టేనయ్యా, ఈ ఐడియా చాలా బాగుంది. దీన్ని వెంటనే అమలు చేయాలి. నిన్ను రేపటి నుంచి ఆఫీస్ బాయ్గా తీసేస్తున్నాను.
సార్, దొంగతనాలు ఎలా చేయాలో కూడా మర్చిపోయాను. ఇప్పుడు మీరు ఉద్యోగం తీసేస్తే ఎందుకు పనికిరాను.
సూపర్వైజర్గా ప్రమోట్ చేస్తున్నానయ్యా.
Thank you sir, thank you very much.
జీతం కూడా ఒక 5,000 ఎక్కువ తీసుకో.
Thank you sir. నా ఫ్యాక్టరీలో నాకే జీతం ఇస్తావా? 2 నెలలు నీకు ఇస్తా.
ఆ 420 గాడికి ఉద్యోగం ఇవ్వడమే తప్పు, అది చాలదన్నట్టు ప్రమోషన్ కూడా ఇస్తావా?
అబ్బా, ఏంట్రా నీ గోల? మాట్లాడితే ఆ కుర్రాడి మీద పడి ఏడుస్తావు.
నేనే అడవడం కాదు, ఏదో రోజు ఆడి చేతిలో దెబ్బ అయిపోయి గొక్కెట్ నువ్వే ఏడుస్తావు. వాడిని చాలా తెలివిగా పడేస్తున్నాడు.
లేదు, నేను వాడిని క్లీన్గా అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళలో చాలా మార్పు వచ్చింది.
పందిమా అయితే బలకం దూరు, ఇప్పుడే రుజువు చేస్తాను.
25,000 ఇస్తాను. సరే.
Mister Parashuram, come to chairman chamber.
ఏంటి సార్?
బాసు బయట పోయాడు, రా కూర్చో, కబుర్లు చెప్పుకుందాం.
నా దేవుడి స్థానంలో నేను కూర్చోవాలా?
వాడు లేడు కదటయ్యా.
దేవుడు లేని చోటు అంటూ ఉండదండి. నా గుండెల్లో ఉండొచ్చు, మీ గుండీలో ఉండొచ్చు, లేకపోతే బల్ల కింద ఉండొచ్చు,
చూసాడా?
ఈ వాచ్లో ఉండొచ్చు, ఈ బోర్డులో ఉండొచ్చు, ఈ ఫ్రిడ్జ్లో ఉండొచ్చు.
అయితే చూడలేదు.
అందుగలడు ఇందులేడని
చవరుగా తను ఉన్నప్పుడు ఎలాగో పురిడింగ్ చేస్తున్నావు, లేనప్పుడు కూడా ఎందుకు?
బురుడీన్ చేయటం ఏంటి సార్? ఆయన నాకు షిర్డీ సాయిబాబా.
ఆడు బాబాయ్ అంటే ఆ బాబా గుడి దగ్గర బెగ్గర్లా ఉంటాడు.
సారీ, మిమ్మల్ని ఒకటి పీకుతా.
అబ్బా,
ఇంకోసారి నా దేవుడి గురించి చులకనగా మాట్లాడితే నువ్వు కారు వేసుకొస్తున్నప్పుడు లారీతో గుద్ది చంపేస్తా.
అది కాదయ్యా, బంగారం లాంటి కుర్రోడివి, నీకు తన కూతురునిచ్చి పెళ్లి చేయడానికి ఏంటి రోగం?
ఆశకు కూడా అద్దుండాలి. ఆ మహానుభావుడికి అల్లుడే అదృష్టం, అర్హత నాకు లేవు. ఆ దేవుడి కూతురుని ప్రేమించి ఆల్రెడీ పెద్ద తప్పు చేశాను. అందుకే ఆయన సేవలు చేసుకుంటూ ఆ తప్పులో కనీసం 50% కవర్ చేసుకుందామని ఈ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను.
అంటే నువ్వు తను సిన్సియర్గా ప్రేమించడం లేదన్నమాట.
తను నా ప్రాణం, నా బ్లడ్ అంతా తనే ఉంది.
అప్పుడు నీకు మ్యారేజ్ చేసుకోవడానికి ఏంటి ప్రాబ్లం? ఆడు ఒప్పుకోడనా? ఏదో మాయ మాటలు చెప్పి లేపు పో, కాదంటే రేప్ చేసే. అప్పుడు చచ్చినట్టు నీకే ఇచ్చి పెళ్లి చేస్తాడు.
ఒకసారి చేయవదులుతారా? ఈసారి స్ట్రాంగ్ ఒకటి పీకుతానే.
అమ్మా,
ఆ దేవుడి దగ్గర పూజారిగా ఉంటూ కర్పూరం అంటించాల్సి నువ్వు కంపనంటిస్తావా? మేఘలు గొప్ప పిల్లాడాలి. నా దేవుడికి దేవుడి లాంటి అల్లుడు రావాలి. అదే నా లేటెస్ట్ అంబిషన్. తప్పకా.
ఆ కన్నీళ్ళేంటి? నన్ను కొట్టాడనా, నిన్ను తొక్కాడనా?
నా డ్రైవర్ తిట్టాడని.
ఆ
25 ఏళ్ల నుంచి ఉన్నా నువ్వెప్పుడైనా నన్ను దేవుడు అన్నావురా? మనసంటే అదిరా, మనిషి అంటే వాడురా.
బురిడి అంటే నువ్వురా.
సార్, భగవాన్ అంటే మీరేనా?
ఎస్, అవును.
ఒకసారి లేవరా, ఒకసారి నవ్వరా, కొంచెం చూడరా.
ఏంటి అమ్మాయితో కలిపి ఫోటో తీశారు? ఏదైనా మర్డర్ కేసులో ఇరికిస్తున్నారా?
లేదు బాబు, తను నీ ఫ్యాను. AC fridge.
నా జన్మ ధన్యమైంది సార్ మీతో ఫోటో తీయించుకున్నందుకు.
ఎందుకు? నేనేమైనా సచిన్ తెండూల్కర్నా, షారూఖ్ ఖాన్నా?
వాళ్ళకంటే మీరే గొప్ప సార్ పెళ్లి చేసుకోవడంలో.
ఎందులో? కొంచెం ఒక్క లైన్లో స్టోరీ చెప్తారా?
ఎక్స్క్యూజ్ మీ, మీరు పెళ్లి చేసుకోబోతున్న ప్రభావతికి ఇప్పటికీ 56 సంబంధాలు వచ్చాయి.
57.
Oh, recently one is coming no, I forgot, sorry డా. అందులో ఒక్కటి కూడా సెటిల్ కాలేదు.
Reason?
I will tell you, she is 97 to 99 వరకు బోస్ డీకే సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేసింది. అక్కడ బాస్ అయిన బోసు ఈ ప్రభావతి పర్సనాలిటీ చూసి గోకాడు. ఉద్యోగం నిలబడాలంటే పబ్లిక్ రిలేషన్స్ ముఖ్యమని ఆమె సరెండర్ అయింది 2 years. ఆ తర్వాత మోజీ తీరిన బోసు జాబ్ నుంచి గెట్అవుట్ చేసేశాడు.
తర్వాత 2000 నుంచి 2002 వరకు హోటల్ రోజ్ గార్డెన్ లో రిసెప్షనిస్ట్ గా చేరింది. అక్కడ కుర్ర ఎండి మీ కాబోయే వైఫ్ చూసి పిచ్చెక్కిపోయి ప్రేమించానన్నాడు, పొంగిపోయింది.
యా యా
పెళ్లి చేసుకుంటానన్నాడు, లొంగిపోయింది.
రీసెంట్ గా the great mister ఏవి రావు దగ్గర పిఏగా 6 నెలలు చేసి
ఆయన కూడా లొంగిపోయిందా?
అబ్సల్యూట్లీ బాగా క్యాచ్ చేశారు. అటువంటి అమ్మాయిని ఎవరు చేసుకోరు అని టాక్ ఆఫ్ the town వచ్చిన మీరు కిలోమీటర్ అంతా విశాల హృదయంతో ఫ్రంట్ కొచ్చారండి.
రండి కూర్చోండి. అమ్మా ప్రభావతి, టిఫిన్ తీసుకురా.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఆర్టీసీలో పిఆర్ఓగా చేసి లాస్ట్ ఇయరే రిటైర్ అయ్యా. ప్రస్తుతం ఖాళీగానే ఉన్నా.
కూతురు సంపాదించుకొస్తుంటే కూర్చుని తింటున్నారన్నమాట. ఈఎంఐయే కదా పెళ్లి కూతురు?
అవునండి. కూర్చోమ్మా.
ఇప్పటి వరకు పెళ్ళెందుకు కాలేదు?
మొన్నటిదాకా పెద్దమ్మాయి దాని పిల్లలు కూడా దీని సంపాదన మీదే ఆధారపడి ఉన్నారు.
అంతేనా? ఇన్నాళ్ళు మొగుడు అవసరం రాక. మీరు బోస్ డీకే సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశారా?
చేశాను,
అయితే నిజమేనన్నమాట. రోజ్ గార్డెన్ హోటల్లో?
చేశాను,
అది నిజమే. ఏవి రావు దగ్గర కూడా
చేశాను.
అయితే వాళ్ళు చెప్పింది 100% నిజం అన్నమాట. నా దగ్గర కూడా మంచి పిఏ పోస్ట్ ఖాళీగా ఉంది, చేస్తావా?
అదేంటండి, పెళ్లి చూపులకొచ్చి ఉద్యోగం చేస్తావా అంటారు?
నేను సంసారం చేసే మంచి పిల్లని పెళ్లి చేసుకు.